హాయ్ అందరికీ, నేను మీ శ్రీలక్ష్మి Upender. Welcome back to our channel Srilakshmi food world. ఇంతకుముందు పెట్టిన వీడియోకి ఇది కంటిన్యూ అండి. పార్ట్ 1 చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి, ఆ తర్వాత ఇది చూడండి, అర్థమవుతుంది. ఇక మేము భోగి మంటల దగ్గర నుంచి వచ్చేసాక అందరం స్నానాలు చేసుకొని ఇంట్లో పూజ నైవేద్యం అవన్నీ పెట్టేసుకొని మా కులదైవం గుడి దగ్గరకు వచ్చామండి. ఈ గుడి దగ్గర ఒకటే గుడి కాదు, 3 గుళ్ళు ఉంటాయి పక్క పక్కనే. ఇప్పుడు అవి కూడా చూపిస్తారండి. కొత్తగా ఏ పనులు స్టార్ట్ చేసినా లేదా ఏదన్నా అమ్మవారికైనా ఎక్కడన్నా మొక్కులు తీర్చుకోవాలన్నా ముందుగా కులదైవం గుడికి వెళ్ళటం నాకు అలవాటండి. ఒకవేళ గుడికి వెళ్ళలేకపోయినా ఇంట్లో అయినా ముందు కులదైవంకి తలుచుకున్నాకే ఆ తర్వాతే వేరే మొక్కులు తీర్చుకుంటాం అన్నమాట. ఇది కంఠమహేశ్వర స్వామి గుడి అండి. మేము గౌడ్స్, గట్టిగా గుండె ధైర్యం ఉన్న గౌన్ల బిడ్డనమాట నేను. ఈరోజు ఫ్యామిలీ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కలిసే గుడికి వచ్చాము. ముందుగా పిల్లలు వచ్చారు, తర్వాత నిదానంగా అత్తయ్య నేను వస్తున్నాము. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయలు అవి కొట్టేసుకొని ఆ తర్వాత వేరే చూపిస్తా. గుడి దగ్గర చుట్టూ వేప చెట్లు ఉండడం వల్ల గుడి మొత్తం వేపాకులే ఉన్నాయి. గుడి లోపలికి వెళ్ళగానే మొదటగా మొక్కింది వనం మైసమ్మ తల్లి అంటారు, వనం మైసమ్మ తల్లి. ఆ తర్వాత ఎల్లమ్మ తల్లి. ముందుగా అమ్మవార్లకు దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోయాము. మేము పండగ చేసినప్పుడు గట్టిగా చేస్తామండి. ఆ ఏటలు కనుక కోసేది వనం మైసమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికే, కంఠమహేశ్వర స్వామికి కాదు కోసేది. లోపలికి వెళ్ళగానే గుడి మొత్తం క్లీన్ చేద్దామా అని అనుకుంటున్నాము. మళ్ళీ ఆలోచించాము, ఇక్కడ పక్కనే ఇంకా 2 గుళ్ళకి వెళ్ళాలి, కొండలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలి, మొక్కు తీర్చుకోవాలి, లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా గుడి ఏం క్లీన్ చేయలేదండి. నార్మల్గా పూజ చేసుకొని వెళ్ళిపోయాం అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి కొంచెం కంఠమహేశ్వర స్వామికి, అమ్మవారి పేరు సురమాంబాదేవి అన్నమాట. నేను లోపల పూజ చేస్తుంటే ఈలోపు బయట మా పాప వినాయకుడి దగ్గర, నందీశ్వరుడి దగ్గర దీపం పెట్టి పూజ చేస్తుంది. అలా ఒకళ్ళం ఒకళ్ళం చేసుకొని ఆ తర్వాత వెళ్ళాము. బయట అమ్మవార్ల దగ్గర మా అత్తయ్య గారు చేశారు. ఇంకా చేసి వచ్చాక ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని మా శ్రీవారు కొబ్బరికాయ కొట్టి మేము బయటికి వచ్చేంత వరకు కూడా మా పాపది బయట అయిపోలేదన్నమాట నందీశ్వరుడి దగ్గర కనుక. ఇంకా అక్కడ కూడా చూసుకొని ఇంకా పక్కన గుడికి వచ్చాము. పక్కనే ముత్యాలమ్మ తల్లి అమ్మవారు, అక్కడ కూడా సేమ్ అలానే ఇంకా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి దీపాలు వెలిగించుకొని ఇంకా అక్కడ కూడా మా శ్రీవారే కొట్టారు. అన్ని చోట్ల ఆయనతోనే కొట్టించాము. ఇంకా అక్కడ కూడా కంప్లీట్ చేసుకొని పక్కనే శివాలయం కూడా ఉందన్నమాట, ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలి.
పెద్ద చింత చెట్టు కింద ఉంటదండి ఈ గుడి. ఊరు అందరూ కలిసి Vana bhojanalu కి అలా రావాలంటే ఇక్కడికే వచ్చేవాళ్ళు. ఇప్పుడు రావట్లేదు అనుకోండి, ఒకప్పుడు ఇక్కడికే వచ్చేవాళ్ళు. ఇంకా అక్కడ కంప్లీట్ చేసుకొని పక్కనే శివాలయం దగ్గరకు వచ్చాము. ఇది మారేడు చెట్టు అండి. అప్పుడు ఒక 4 సంవత్సరాల కిందట నేను మా శ్రీవారు కలిసి వేసాము ఆ చెట్టు. అది చూసారా ఎలా పెద్దగా అయిందో. అది చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడల్లా కొంచెం బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే అది ఒక్కటే మొక్క కాదండి, చాలా వేసాము. ఇక్కడ శివాలయం దగ్గర, అక్కడ కంఠమహేశ్వర స్వామి దగ్గర చాలా మొక్కలు వేసాము. ఎందుకు ఇంకా జంతువులన్నీ ఖరాబ్ చేసాయి. అక్కడికి గ్రీన్ మ్యాట్లు అవి తీసుకొచ్చి కూడా పెట్టాము. ఇంకా మారేడు చెట్టు ఒక్కటే బతికింది. ఇంకా పోనీలే అది ఒక్కటన్నా ఉందన్న సంతోషం, ఇంకా సంతోషించాలి. ఎందుకంటే ఏవి ఎప్పుడు ఉండాలో ఆ దేవుడికి తెలుసు. అంతే, ఇంకా మనం కూడా పక్కనే ఉండి చూసుకుంటే ఉండేవేమో. మేమేమో ఎక్కడో ఉంటాము, అవి పట్టించుకోక సరిగా ఇంకా జంతువులన్నీ తినేసాయి, గేదెలు ఆవులు కనుక. ఇంకా ఇది ఒక్కటే మిగిలిపోయింది. పోనీలే ఇంకా అదైనా ఉంది గుడి ముందర. ఇంకా అది చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా పాప ఇక్కడ కూడా పూజ చేసింది. నేను లోపల చేస్తుంటే తను మారేడు చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకొని పూజ చేసుకొని ఇంకా అక్కడ కంప్లీట్ చేసుకొని బయలుదేరామన్నమాట. ఇంకా ముత్యాలమ్మ గుడి పక్కనే పెద్ద చింత చెట్టు కిందనే ఈ చెట్టు ఉంటదండి, రామఫలం చెట్టు. కాయలు కూడా బాగా కాసాయి, చూసారా, చెట్టు నిండా ఉన్నాయి. మరి ఇవి కాసే టైం ఇప్పుడేనేమో నాకు తెలీదు. నేనైతే ఈ కాయలనైతే ఫస్ట్ టైమే చూస్తున్నా. అంతకుముందు చెట్టుని చాలాసార్లు చూసాం కానీ కాయలనైతే ఎప్పుడు చూడలేదు. ఇంకా అక్కడంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడ కొండలమ్మ అమ్మవారి దగ్గరకు వచ్చాము. ఇక్కడ మా పొలం కూడా ఉంటుందన్నమాట. ఇంకా అదే అలవాటు, ఇంకా అప్పుడప్పుడు వస్తాము. అలానే వచ్చి ఇక్కడే వండుకొని తినడము, అలా ఎంజాయ్ చేసి వెళ్తాం అన్నమాట. ఇంకా అక్కడికి కావాల్సిన లగేజ్ అంతా కారులో నుంచి పాపం పిల్లలే మోసుకొని వచ్చారు. ఇంకా అన్ని తీసుకొచ్చి అక్కడ పెడితే ఇంకా నేను మా అత్తయ్య సర్దుకుంటున్నాము ఎక్కడ ఏం కావాలనేసి. నేను పాలు పొంగించడానికి వండుకోవడానికి ఇక్కడ కట్టెల పొయ్యిలు అవి ఉంటాయి కానీ ఇంకా ఏమొద్దులే అని చెప్పి నేను గ్యాసే తెచ్చుకున్నాను. కట్టెల మీద నాకు చేయటం రాదు పెద్దగా అనేసి గ్యాసే తెచ్చుకున్నా. మేము ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ చాలామంది వచ్చి వెళ్ళినట్టున్నారు. కోళ్ళు కనుక కోసుకొని వెళ్ళారు, ఏటను కూడా కోసారు. ఇంకా ఇక్కడ ఏమన్నా కట్ చేస్తే కోడి కాలు కానీ తలకాయలు కానీ అక్కడే కడతారు. అలాగే ఏటలు కోసినా కానీ ఏటకాలు కూడా కట్టి వెళ్తారనమాట ఇక్కడ అమ్మవారికి. ఈ చెట్టు మీద చాలా గుడ్లగూబలు ఉన్నాయండి. కోతి, గుడ్లగూబలు, పిట్టలన్నీ అరుస్తుంటే ఇంకా మా వాళ్ళు అవే చూస్తున్నారు.
ఎలకోలు కాపాడుతున్నాయా? పెట్టాలు కాపాడుతున్నాయి. పెట్టే పెట్టే అగోదు.
ఎగిరిందిరా గుడ్లగూబ.
అగోదు అదే గుడ్డ
గుడ్ల పువ్వు ఎందుకు ఉంటది ఇప్పుడు?
కదిరా సాగా కదలటాలి అటు ఇటు అటు ఇటు కదిలి
లేకుండా.
అగో నీకు స్ట్రైట్ గా పైన ఆడ ఒకటి ఉంది.
చూస్తాలే.
అబ్బా వచ్చారయ్యా పనికి మాలిన బ్యాచ్. ప్రశాంతంగా కూర్చొని తినలేకుండా మా ప్రశాంతతను ఏడన్నా చెడగొడతారు. చీ అమ్మ జీవితం. బా నేను పోతున్నా, బాయ్ బాయ్. మీరే ఉండండి, నేను పోతున్నా. ఇంకా చేసుకోండి ఎంజాయ్మెంట్.
కోతి మమ్మల్ని తిట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఇంకా మా పని మేము స్టార్ట్ చేసాం. ఇక చూసారా, పొద్దున్న ఫ్రెష్గా ఏటను కోసారన్న కదా, ఫ్రెష్గా కాలు కట్టి వెళ్ళిపోయారు. అలానే ఇక్కడ కోసిన వాటన్నిటిని ఒక పాటని తీసి కడతారనమాట, కాలు కానీ తలకాయ కానీ. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. అసలు ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది. అలాగని ఏది పడితే అది కాదు, మంచిగా ధర్మబద్ధమై ఉండాలి. అలా తీర్చుకున్న వాళ్ళు, మొక్కు తీరిన వాళ్ళు గంట కడతా అని కానీ, లేకపోతే కోళ్ళు ఏటలు అట్లా మొక్కుకుంటారనమాట. అలా మొక్కు తీర్చుకోవడానికి వచ్చి ఇక్కడ చేసుకొని వెళ్తారు. ఈలోపు మా బావగారు, మా తోటి కోడలు కూడా వచ్చారు. యూట్యూబ్ అంటే చిరాకు పడే మా పాప ఈరోజు ఎటకారంగా వీడియోస్ తీసి పెట్టి చేసిందండి, నాకు తెలియకుండా. చూసేయండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
So guys, this is called what? మొక్కజొన్న కంకి తోట.
మీరు మొక్కజొన్న కంకులు ఉన్నప్పుడు వచ్చినాం కదా.
Here three monkeys. One monkey is doing this paisam. Another monkey is doing what? This kalpuding. All doing something something. So they were doing here third monkey. Their best friend monkey came over there.
నందు ఆ బాటిల్
Also this what they doing here.
ఎలా ఉంది మా పాప తీసిన వీడియో? చాలా బాగుంది కదా, నేను కూడా చూసి నవ్వుకున్నా, ఎడిటింగ్లోనే చూసా అనమాట. ఈ వీడియో కూడా తనే తీసింది, ఇంకా చాలా ఎటకారంగా తీసింది అనమాట. మరి ఇంకా అది కూడా పెడితే బాగుండదులే అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ అమ్మవారిని అంతా బాగా తీసిందనమాట. ఇక్కడ ఈ అమ్మవారు చాలా ఏళ్ళ నుంచి ఉంటుందంటండి, కానీ గుడిలాగా మటుకి ఎవరు కట్టలేదు, మరి ఎందుకనేది అయితే తెలీదు. ఇలానే ఉంటారనమాట. కానీ చాలా పవర్ఫుల్, ఎలాంటి కోరికలైనా తీరుతాయి అన్నమాట. ఇక్కడ ఈ సరౌండింగ్లో ఉండే పొలాల వాళ్ళు ఏది చేయాలన్నా, ఫస్ట్ పంట వచ్చినా, ఏదన్నా పంట వేయాలన్నా, ఏదున్నా సరే ఫస్ట్ ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కినాకనే, కొబ్బరికాయ కొట్టుకున్నాకనే స్టార్ట్ చేస్తారనమాట. అలా చేయడం వల్ల అంత మంచి జరుగుతుందని అందరి నమ్మకం అన్నమాట. ఈ ఫుల్ డీటెయిల్స్ అనేవి నాకు తెలియదండి, మా అత్తయ్య చాలాసార్లు చెప్పారు, కానీ పూర్తిగా తెలియకుండా చెప్పడం కరెక్ట్ కాదు కదా.
See guys, I don't know that frog babies or fish babies.
అయ్యో ఏంటక్క ఇంత తింగరదానిలా ఉన్నావు? మేము చేప పిల్లలమే, నీకంటే మేమే బెటరు.
ఈ వాటరు చెరువులో నుంచి బయటకు వస్తున్నాయండి. అంటే ఏమంటారు, అలుగు తూము అట్లా అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. రోడ్డు కింద నుంచి పెద్ద పైప్ వేసి అలా బయటికి ప్లాన్ చేశారు. అలా వస్తున్నాయి అన్నమాట. ఆ వాటర్ అంతా మా పొలంలోకి వస్తుంటాయి.
డాడీ, ఇక్కడ 4 హార్ట్ లీఫ్ ఉంది డాడీ, నాకు కావాలి. 4 లీవ్స్ ఫ్లవర్ ఉంది.
ఆ మొక్కలంతా ఎండిపోయినట్టు అలా కనిపిస్తుంది కదా, అదంతా చెరువే అన్నమాట.
ఇవన్నీ 4 లీవ్స్ ఫ్లవర్.
అక్కడి నుంచే వస్తాయి ఇవి. ఇప్పుడు అలుగు పోస్తుందని చెప్పాను కదా, ఆపోజిట్లో అన్నమాట ఇది. అక్కడ చేపలు అవి ఉన్నాయని చెప్పి చూసారు కానీ అక్కడ లేవు. ఇప్పుడు గ్రీన్ గా కనిపిస్తుంది కదా, అదంతా చెరువే. ఆ పైనంతా ఏమో పూల తీగల్లాగా వచ్చాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇంకా అదంతా మా పాప చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా మగ పిల్లలైతే ఇంకా ఫోన్ చూసుకుంటూ అలా అక్కడక్కడే కూర్చున్నారు.
Brothers walking like anything.
ఇంకా మా వారు, మా బావగారు, మా పాప ముగ్గురు పొలం చూస్తానికి వెళ్తున్నారనమాట. వాళ్ళకి తెలియకుండా వెనక నుంచి వీడియో తీసింది పాప. ఫస్ట్ టైం వీడియో తీసినా కానీ చాలా బాగా తీసింది. ఇంకా పిట్టల్ని అవంతా బాగానే క్యాప్చర్ చేసింది. వీడియో కూడా చాలా బాగా అనిపించింది నాకు కూడా. పర్లేదు, కొంచెం టాలెంట్ ఉంది ఇంకా. కానీ తనకి ఇంట్రెస్ట్ ఉండదు ఈ సోషల్ మీడియా అంటే.
అమ్మా
మా వారికి కూడా వీడియో తీస్తుందని తెలీదు. ఎక్కడో దూరంగా ఉంది, ఒక్కతే ఉందని చెప్పి భయపెట్టిస్తున్నాడు అనమాట. ఇంకా మా పొలంలోకి వెళ్ళాలంటే ఇలా డౌన్లో నుంచి దిగి వెళ్ళాలి. కొంచెం ముందుకెళ్ళి అలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది కూడా వాటర్ వస్తుంటాయి.
అన్నాడు వాచ్
ఇది రైట్ సైడ్ కనిపించేది మా పొలం, లెఫ్ట్ సైడ్ది కాదు.
పోతురు గొడిల్లు.
రెండు సార్లు కొట్టి నీళ్ళు వదిలితే మన కాలువకి దుబ్బల కాలువ.
ఆ ఫ్లవర్స్ కావాలి, ఆకులు, నాలుగు ఆకులు.
ఏదిరా?
అయ్యో బూచోళ్ళు వచ్చారు, పిల్లల్ని ఎత్తుకుపోతారు, పారిపోండి పారిపోండి, లగెత్తండి లగెత్తండి.
ఇవన్నీ చేపలు కాదు, అందులో కొన్ని చేపలు కాదు.
చేపలు కాదు కాదు,
ఇగో డాడీ, పెద్ద డాడీ, మూడు డాడీ, పెద్ద డాడీ, డాడీ డాడీ, పెద్ద డాడీ. అగు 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 అగు.
అందుకే గాలాలు వేయాలనేది.
ఆశ దోశ అప్పడం వడ, మేము దొరకంగా మేము పారిపోతున్నాం.
మమ్మీ ఇక్కడ ఇగో ఈడ ఈడ కప్ప పిల్లలు. ఇగో ఇగో కింద ఇగో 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 ఇగో.
ఇంకా
ఇగో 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 అక్కో.
ఇక్కడ మురుకులు అయినాయిగా.
ఇగో ఇక్కడ పెద్దది ఉంది.
మమ్మీ, ఈ బోచాలు వచ్చింది మా కోసం కాదు, నీ కోసం మమ్మీ.
మురుకులు అయినాయిగా మొత్తం.
నువ్వు బయటికి రా మాకు, దాక్కో, దాసుకో దాసుకో.
అయిన కొద్ది కొద్దిగా
నువ్వు కనుక దొరికితే కోసి కూరండి వేసుకుంటారు ఈ బూచాలు.
గుడి ఏ టైం దాకా అవుతున్నాయి.
దాక్కో మమ్మీ, నువ్వు రామాకు.
ఇక్కడ అడుక్కోవాలా?
ఇది మా పొలం. ఇటు మడికి అటు మడికి మధ్యలో నుంచి వచ్చిందనమాట కాలువ. ఆ తూము నుంచి వచ్చే వాటర్ ఇలా వస్తాయి. అవతల్ది ఇవతల్ది మాది, మధ్యలో కాలువ.
చేప పిల్లలు,
ఇంకా ఇందులో కూడా అన్ని చేప పిల్లలే ఉన్నాయి.
చేప పిల్లలే.
ఇంకా వాటన్నిటిని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు.
చేప పిల్లలు. ఓ ఓ ఓ ఏం కదా, పట్టుకోపోయినా ఇక పడేకు.
ఏం కాదులే.
ఇక్కడ వీళ్ళు ఇదంతా తిరిగి వచ్చేసరికి మా ఎక్కడ పాలు పొంగళ్ళు కనుక రెడీ అయిపోయాయి.
హలో బ్రో, ఏం చేస్తున్నావు? అదే మేము కెమెరాలు తీసుకొని మీ బెడ్రూమ్లోకి వస్తే ఊరుకుంటారా మీరు? ఏదో ఒంటరిగా ఉన్నామనుకొని మా భార్యను ముద్దు చేస్తున్నాను. చీదీనమ్మ, ఏం టార్చర్ రా మాకు ఇది.
అలా రెండు చిలకల మధ్య పుల్ల పెట్టేసి మా పని మేము చూసుకున్నాము. మేము మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకా నైవేద్యం రెడీ అయిపోయింది కదా, అమ్మవారికి పూజ చేసుకొని నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూలు, దీపం, ఇంకా నైవేద్యం కూడా ఇంకా పెట్టేసి మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని మంచిగా మొక్కుకొని ఇంకా కొబ్బరికాయలు అవి కొట్టడం స్టార్ట్ చేసాము.
నువ్వు కొట్టలేదనే.
ఇక్కడ ఒక జోక్ వేసింది మా అక్క. మా బావగారి తలకి గంటలు తగిలితే వెంటనే జోక్ వేసింది అనమాట. అదేంటో అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి. మేమైతే చాలాసేపు నవ్వుకున్నాము అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా కూడా. మా శ్రీవారు శ్రీమతిని అడుగుతున్నారనమాట కళ్ళతోనే, కొబ్బరికాయ నువ్వు కొడతావా అని. నేను కూడా అదే సమాధానం కళ్ళతో, లేదు మాకు బిగ్ బాస్ నువ్వే కదా, నువ్వే కొట్టేసేయంటే అందరి కోరికలు ఆయన కోరుకొని కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా చూడండి, కొబ్బరికాయ కొట్టడం అందరు నీళ్లు కింద ఆరబోస్తే మాకు నీళ్లు కూడా కావాలన్నమాట. పక్కనే ఉన్న కొబ్బరి చిప్పలోకి పంపారు. నెక్స్ట్ కోడికి మంచిగా స్నానం పోసుకొని తీసుకొచ్చారనమాట. పసుపు కుంకుమ వేసి మా అత్తయ్య మంచిగా దాన్ని అలంకరించింది, యుద్ధానికి సిద్ధంగా అని చెప్పి.
కోడి అరుస్తుంటే ఆగాగు 2 నిమిషాల్లో ఫసక్ అన్నారు మా బావగారు. ఇంకా అది అయిపోయింది. ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేసాం. వాళ్ళదంతా క్లీన్ చేసేసరికి నేను పక్కనే అన్నం కూడా వండేసాను. కర్రీకి కావాల్సిన ఆనియన్స్, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇంకా పోపు కూడా వెంటనే వేసేసా. ఆనియన్ కొంచెం వేగాక చికెన్ కూడా వేసేసి బాగా మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత టమాటా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. నాటుకోడి కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఉడకడానికి. ఎన్ని రోజులైందో ఆ పిట్టల సౌండ్లన్నీ విని అసలు మాకైతే చెవులలో మంగళ వాయిద్యాలు వాయిస్తున్నంత ఫీల్ ఉంది. అంత మంచిగా అనిపించింది. అక్కడున్నంతసేపు ఎంత ప్రశాంతతో అసలు. కూర కొంచెం మగ్గాక ఇప్పుడు కొంచెం పసుపు, ఒక 2 చెంచాల వరకు అల్లం పేస్ట్ వేసుకున్నాను. అంటే చిన్న చెంచా కాబట్టి నేను 3 సార్లు వేసాను. చూడండి కొంచెమే పడుతుంది. అది మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. అది వాటర్ అంతా పోవాలన్నమాట. అదంతా పోయే వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయాక నేను మా టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు వేసుకొని మళ్ళీ కొంచెం ఒక 2 మినిట్స్ అలా మగ్గనిచ్చాక వాటర్ పోసుకొని ఆ తర్వాత కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలి. నేను ఇప్పుడు అదే చేస్తున్నా. ఇలాగే మేము ప్రతి సంవత్సరం వస్తాము. మాకు ఇంకా అది అలవాటు అయిపోయింది. ఇంకా అక్కడికి వచ్చి వండుకొని తినెళ్ళడం, ఒక్క రోజన్నా ప్రశాంతంగా పచ్చద ప్రకృతి ఒడిలో గడపడం చాలా ఇష్టం అన్నమాట మాకు. కూర కొంచెం దగ్గరగా ఉడికాక నేను మసాలా పొడి వేస్తున్నాను అండి. మసాలా పొడి అంటే ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు అవన్నీ కలిపి పట్టిందనమాట మా అత్తయ్య. అది వేసాను. అది వేసి మూత పెట్టుకొని ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలి. పండగ రోజు అందరూ ఇంట్లో ఉండి ఎంజాయ్ చేస్తే మేము ఇలా ప్రకృతి ఒడిలోకి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసాము అసలు. ఇక వండుకోవటం అయిపోయాక ఇంకా తినేసి ఇంకా అన్నీ సర్దుకొని వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పటి వరకు వీడియో చూసారు కండి, ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మాకు కూడా సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. ఎప్పుడూ పెద్ద ఛానల్ వాళ్ళకే కాదు, మాకు కూడా సపోర్ట్ చేయండి. మేము ఇంకా కంటెంట్ బాగా ఇస్తాము. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా నోటిఫికేషన్స్ రావాలంటే గంట సింబల్ని క్లిక్ చేయండి.